కొత్త ఆలోచనలు రావట్లేదు. కెరియర్లో మనకే చాలాసార్లు ఇలా అనిపిస్తుంది. లేదా ఏదో రోజు బాస్ నుంచి మీ నుంచి ప్రొడక్టివిటీ తగ్గింది అన్న కామెంట్స్ రావచ్చు. ఇలాంటప్పుడు మనసుకి కాస్త ప్రశాంతత కావాలి అనిపిస్తుంది. అప్పుడు ఓ పుస్తకం చేతిలో తీసుకోండి. కొత్త ఆలోచనలు ఎన్నో పుట్టుకొస్తాయి. అయితే చిన్న మాట, నవలలు కాదు, పిల్లల పుస్తకాలు. పిల్లల పుస్తకాలు ఎంచుకోండి. చిట్టి కథలు చదువుతూ ఉంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఎవరో వచ్చి తల మీద మెత్తగా తట్టినట్టు ఆత్మీయతను మోసుకొస్తాయి. మనసులో భారమంతా పోయి విశ్రాంతి పొందుతాం. చెట్టు, జంతువులు, రాళ్ళు ప్రతీదీ మాట్లాడుతూ ఉంటాయి కథలో. అవి కేవలం పిల్లల్లోని సృజనాత్మకతను గట్టిగా లేపేవి. మన ఊహాశక్తిని పరుగులు పెట్టిస్తాయి. పైగా చిన్న చిన్న పుస్తకాలు ఇలా తెరవగానే అయిపోతాయి. దీంతో ఏకాగ్రత తప్పుతామన్న భయము ఉండదు. అయితే అంతేనా, ఎన్నో అంశాలు సమర్పణలు వస్తాయి. కాబట్టి పరుగులు సాగుతున్న జీవితం కాస్త నెమ్మదించాలన్న, ఆలోచనల భారం తగ్గి తేలికపడాలన్న పుస్తకం తెలుసుకోండి. అది పిల్లల పుస్తకం సుమి. సనాతన విజ్ఞాన సర్వస్వం గరుడ పురాణం. సనాతన విజ్ఞాన సర్వస్వం అనమాట. గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం ఆ పేరు వినగానే మనలో భక్తి శ్రద్ధల కంటే భయాందోళన ఎక్కువగా కలుగుతాయి. దీనికి ప్రధాన కారణం అసలు పిల్లలు గరుడ పురాణంలో దాదాపు 19,314 అధ్యాయాలు, 19,000 శ్లోకాలు ఉన్నాయి.